ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. నిన్ను నీవు పోషించుకో. ఒక పక్షి గూడును వదిలింది అంటే ఎలా ఎగరాలో దానికి తెలుసన్నమాట. అయితే తన కోసం ఆహారాన్ని సంపాదించుకొనుటలో మొదట ఆ పక్షికి సహాయం కావాలి. ఆ తదుపరి తనంతట తానే ఒంటరిగా ఎగురుతూ తనను తాను పోషించుకుంటుంది. అనతి కాలములోనే తన పిల్లలను కూడా పోషిస్తుంది. అయితే ఆహారాన్ని సంపాదించుకోవటం తెలియని సమయంలో ఆ పక్షి నాకు ఆహారం కావాలి, నాకు ఆహారం కావాలి అని గోల చేస్తుంది. ఎప్పుడైతే అది ఆహారాన్ని సంపాదించుకోవటం నేర్చుకుంటుందో అది ఆహారం కొరకు గోల చేయటం మానేసి ఆహారాన్ని వెతుక్కుంటుంది. ఆధ్యాత్మిక జీవితంలో కూడా విశ్వాసులు మొదట్లో భక్తి సాధన కొరకై దైవజనుల యొక్క వర్తమానాలపై ఆధారపడినా రాను రాను వారు తమంతట తాము దేవుని వాక్యాన్ని చదివి వారి యొక్క ఆధ్యాత్మిక అవయవాలను సాధకము చేసుకుంటూ మేలుకీడులను వివేచిస్తూ దేవునికి సాక్షులుగా ఉండాలి. అంతేగాని ఏటెల్ల కాలము నాకు ఆహారం కావాలి, నాకు ఆహారం కావాలి అని అక్కడికి ఇక్కడికి తిరుగులాడకూడదు. అలాగని మనము వాక్యము కొరకు ఎక్కడికి వెళ్ళకూడదని కాదు, వెళ్ళాలి. అయితే మనము సొంతంగా దేవుని నుండి ఆహారాన్ని పొందుతూ మనం బలపడాలి. అపోస్తులైన పౌలు క్రైస్తవునిగా మారక మునుపు గమాలియేలు పాదముల యొద్ద పెరిగి ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడైనాడు. కానీ దేవుని దర్శనము పొందిన తరువాత అతడు దేవుని నుండి నేర్చుకొనుట అభ్యాసం చేశాడు. అతడు దేవుని చేత పట్టబడే సమయానికే పరిచర్యలో ఉన్నటువంటి అపోస్తులైన వారి దగ్గరకు వెళ్ళి అతడేమీ నేర్చుకోలేదు. గాని దేవుని పాదముల దగ్గర వేచి ఉండి అతడు దేవుని నుండి నేర్చుకున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనంలో ఈ విషయాన్నే అపోస్తులుడైన పౌలు తెలియచేస్తున్నాడు. ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీయూ నేర్చుకొనలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు, ఆ ఎన్నికైన వారు నాకేమియూ ఉపదేశించలేదు. అలాగే గలతీ ఒకటి పదకొండులో నేను ప్రకటించిన సువార్త మనుష్యుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియచెప్పుచున్నాను.
మనుష్యుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడునూ దాని బోధింపను లేదు, గాని యేసుక్రీస్తు బయలుపరచుట వలననే అది నాకు లభించినది. ఇక్కడ అపోస్తులైన పౌలు సంఘములోని ప్రతి ఒక్కరికి మాదిరిగా ఉన్నాడు. నన్ను పోలి నడుచుకొనుడి అని అపోస్తులైన పౌలు చెప్పటంలో గల భావము చాలా విస్తృతమైనది. ఆధ్యాత్మిక విషయాలు అన్నిటినీ మనము ఇతరుల నుండి నేర్చుకోలేము. కొంతమంది మంచి సేవకులను కలిగి ఉంటారు. వారు ఆ సేవకుల నుండి మంచి విషయాలను నేర్చుకుంటారు. మంచి సేవకులను కలిగిన వారు కొద్ది మందే ఉన్నారు. మిగిలిన వారంతా ఆ సేవకులు ఏది చెబితే అది నమ్మి ఆ సేవకుని యొక్క స్థాయిని దాటలేకుండా ఉన్నారు. అందుకే ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీవు దేవునిలో ఎదగాలి అంటే మొదట నిన్ను నీవు పోషించుకోవటం నేర్చుకోవాలి. అనగా స్వయంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ దేవుని నుండి వింటూ నిన్ను నీవు పోషించుకునే అభ్యాసము చెయ్యాలి. ఈ లోకములో సంగీత విద్వాంసులు ఎవరైనా సరే వారు తమ గురువు గారి దగ్గర నుండి కొంతే నేర్చుకుంటారు. మిగిలినది వారు సాధన ద్వారా సాధిస్తారు. అది ఏ వాయిద్య పరికరమైనా, ఏ విధమైన గాత్ర సంగీతమైనా. కానీ క్రైస్తవులు మాత్రం ఆదివారం వాక్యం వింటారు, మరలా వారు బైబిల్ తీయరు, వాక్యం చదవరు, దేవుని మాట కొరకు కనిపెట్టరు, వినిన ఆ వాక్యముతోనే తృప్తి చెందుతా ఉంటారు. కనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నిన్ను నీవు పోషించుకొనుటకై నీవు ప్రతిరోజు బైబిల్ చదవాలి, దేవుని యొక్క స్వరమును వినాల. అప్పుడే నీ ఆత్మ బలపడి నీవు ఇతరులను పోషించే స్థాయికి వెళ్ళగలవు. అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాసిన ఉత్తరంలో హెబ్రీ సంఘము నుండి అదే ఆశించాడు. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉన్నారు, కానీ దేవోక్తులలో మొదటి మూల పాఠాలనే మీకు బోధింపవలసి వస్తోంది అంటాడు. అంటే వారు ఆధ్యాత్మికంగా ఎదగలేదు, వారు శిశువులుగానే ఉన్నారు. మేలు కీడులను వివేచించే అభ్యాసము చేయబడిన అవయవములు వారికి తయారవ్వలేదు. ఆ విషయాన్ని అపోస్తులైన పౌలు ఆ సంఘానికి రాసిన ఉత్తరములో వారికి తెలియచేస్తూ ఒక విధంగా బాధపడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డ, మీరు బాప్తిస్మం పొంది ఎన్ని సంవత్సరాలైంది? దేవుని నుండి నిన్ను నీవు పోషించుకోగలుగుతున్నావా? ఇతరులను పోషించగలిగే స్థాయిలోనికి నీవు వచ్చావా? లేకపోతే ఈ మాటలు వింటున్న సమయంలోనైనా నీ అంతటి నీవు బైబిల్ చదివి దేవుని నుండి విని దేవుని వాక్యాన్ని నేర్చుకొని భక్తి సాధన చేయవలసిందిగా ప్రభు పేరట నీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేమందరము కాలముతో పాటు ఆధ్యాత్మికంగా ఎదుగుటకు సహాయం చేయండి. ఈ రోజు నుంచి వాక్యము విని తిని బలముగా ఎదిగే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.